కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని మోదీ, కేసీఆర్ విషం కక్కుతున్నారని సీఎం revanth రెడ్డి అన్నారు. కాంగ్రెస్ను ఓడించాలని మోదీ, కేసీఆర్ కక్ష కట్టారని ఫైర్ అయ్యారు. మోదీ, కేసీఆర్ ఇద్దరు తోడు దొంగలేనని విమర్శించారు. డిసెంబర్లో ఒక దొంగను ఓడగొట్టామని సెటైర్ వేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన సీసీఐ పరిశ్రమను మోదీ, కేడీ కలిసి మూయించారు. త్వరలోనే తిరిగి సీసీఐ పరిశ్రమను రీఓపెన్ చేస్తామని ప్రకటించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలు 5ంటిని అమలు చేశాం. త్వరలోనే రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం, పేదలకు ఉచితంగా కరెంటు ఇస్తున్నామన్నారు. పేదల ఇళ్లల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వెలుగులు నింపుతుందని, ఈ వెలుగులు ఆపాలని కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. వచ్చే ఎన్నికల్లో ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
ఇప్పటికి ఆడబిడ్డలు చేసిన ప్రయాణం దాదాపుగా 35 కోట్ల మంది ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసిర్రు. 1325 కోట్ల రూపాయలు ఆర్టీసీ సంస్థకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం ద్వారా ఆర్టీసీని అప్పుల ఊబిలో కూరుకుపోయి దివాలా తీసి ఆర్టీసీ మూతపడే పరిస్థితి నుంచి ఇవాళ ఆర్టీసీని కూడా కాపాడి 50,000 మంది కార్మికులను వాళ్ళ కుటుంబాలను ఇవాళ congressparty ఆదుకున్నది. ఇదే కాదు, రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆనాడు పెద్దలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నప్పుడు పేదవాడికి కార్పొరేట్ వైద్యాన్ని అందించాలి, పేదవాడు వైద్యం అందక మరణించకూడదా, కుటుంబాలను ఆదుకోవాలని 2 లక్షల రూపాయలతోని ఆనాడు రాజీవ్ ఆరోగ్యశ్రీని వైఎస్ఆర్ ప్రారంభించిండు. అప్పుడు మిత్రుడు శ్రీధర్ బాబు గారు ఆ మంత్రివర్గంలో మంత్రి, దాన్ని నిక్కచ్చిగా అమలు చేసి పేదల ఆరోగ్యాన్ని కాపాడిండు. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్కి ఏం రోగం వచ్చిందో నాకు తెలియదు కానీ, రిమ్మ పట్టిందేమో నాకు తెలియదు కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీని దివాలా తీపిచ్చి పేదలకు అన్యాయం చేస్తుంటే మన ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పేద వాళ్లకు 10 లక్షల రూపాయలు ఉచితంగా వైద్యానికి అందించి పేద కుటుంబాలను ఆదుకోవడానికి ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
cm revanth reddy సభలో డ్రోన్ కలకలం రేపింది. సభ ఆవరణలో డ్రోన్ ఎగరడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. డ్రోన్ ఎగరవేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. సీఎం సభలో నిషేధిత డ్రోన్ ఎగరడంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. డ్రోన్ ఆపరేట్ చేసిన వ్యక్తి వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు. cm revanth reddy సభలో డ్రోన్ కలకలం రేపింది. సభ ఆవరణలో డ్రోన్ ఎగరడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. డ్రోన్ ఎగరవేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. సీఎం సభలో నిషేధిత డ్రోన్ ఎగరడంపై పోలీసులు ఆరా తీస్తున్నారు. డ్రోన్ ఆపరేట్ చేసిన వ్యక్తి వివరాలను పోలీసులు సేకరిస్తున్నారు.
సిబిఐ అరెస్టుపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వేసిన బెయిల్ పిటిషన్పై తీర్పును రౌస్ అవెన్యూ కోర్టు మే 2కు వాయిదా వేసింది. ఈడీ అరెస్టులో ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై విచారణ కొనసాగుతుంది. సిబిఐ కేసులో తీర్పును రిజర్వ్ చేసిన న్యాయస్థానం ఈడీ కేసులో ఎలాంటి తీర్పు ఇస్తుందోనని ఉత్కంఠ నెలకొంది. కాగా ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో కవితను ఈడీ మార్చి 15న అదుపులోకి తీసుకోగా సిబిఐ ఏప్రిల్ 11న అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. దీంతో ఆమె 2 బెయిల్ పిటిషన్లు వేశారు. ప్రస్తుతం ఆమె 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తీహార్ జైల్లో ఉన్నారు. నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడే శ్రీరాముని పాలన మొదలైంది, అదే పునాది అన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి. రాహుల్ గాంధీ ముత్తాత నెహ్రూ బ్లడ్లోనే త్యాగం ఉందన్నారు. రామాయణం మహాభారతం చరిత్ర ఎలాగా ఉందో స్వాతంత్రం తర్వాత గాంధీ కుటుంబంది అలాంటి చరిత్ర అని అన్నారు.
నెహ్రూ గారు అంటే మహాత్మా గాంధీ గారి గురించి మళ్ళీ మనం ఇంకా చాలా చెప్పుకోవాల్సి ఉంది. కానీ ఈరోజు నెహ్రూ గారి యొక్క వారి త్యాగాలు, వాళ్ళ పడ్డ కష్టాలు, వారు ఎలాంటి సర్వీస్ ఇచ్చారు దేశ ప్రజలకు, వాళ్ళు తీసుకునే మెట్లు ఎట్లుండే, దేశం యొక్క పరిస్థితులు ఎట్లుండే, ఆ రోజున ఆర్థిక పరిస్థితులు ఎట్లుండే, వ్యవసాయం ఎట్లుండే, ఆ రోజులలో భోజనం కూడా కష్టకాలంలో తిండి కూడా దొరకకుండే, గంజి దాగి బతికిన రోజులు, చాలా ప్రజలు కూడా చాలా కష్టంగా బతికిన రోజులు అవి. మనం చూడలేము, అవన్నీ చూడం కూడా. జవహర్లాల్ నెహ్రూ గారు 16 సంవత్సరాలు జైలు జీవితం గడిపిండు. చిన్న వయసులోనే ఆయన 16 సంవత్సరాలు భారతదేశ స్వాతంత్రం కోసము మహాత్మా గాంధీతో పాటు జవహర్లాల్ నెహ్రూ గారు 16 సంవత్సరాలు వారు జైలు జీవితం గడిపారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే దేశ ప్రజలు, మహాత్మా గాంధీ గారు దేశ ప్రజలు, ఆ రోజు ఓట్లు ఇంకా స్టార్ట్ కాలే, ఎలక్షన్ కమిషన్ లేదు ఆ రోజున. డైరెక్ట్గా ఏకగ్రీవ తీర్మానం దేశ ప్రజలు మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో వారు ఈ భారతదేశానికి మొదటి ప్రధాని చేయడం జరిగింది. మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు 18 సంవత్సరాలు వారు ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని పరిపాలించారు.
పదేళ్లలో బీజేపీ ముస్లింలకు ఏం చేసిందో చెప్పాలని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు మండిపడ్డారు. ముస్లిం ఓట్లు బీజేపీకి పడవని ఎలా ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతున్నారన్నారు. ధరలు పెంచినందుకు, ఉద్యోగాలను ఇవ్వనందుకు బీజేపీకి ఓటు వేయాలా అని ప్రశ్నించారు. అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని రాహుల్ గాంధీ హామీ ఇచ్చారన్నారు. రాముడి గుడితో సెంటిమెంట్ ఓట్లు తీసుకురావాలని బీజేపీ చూస్తుందన్నారు.
ఒక్కసారి అన్నా పేద ప్రజల్ని కనిపించరా? ఎక్కడికి పోయినా కేవలం ఏది అగ్రకులాల గురించే మాట్లాడుతావు తప్పితే పేదవాని గురించి ఎక్కడ మాట్లాడలే. నీకెందుకు ఓటేయాలి? నా పైనే హనుమంతుడు, రాముని కంటే నాకంటే భక్తుడు ఎవడు ఉంటాడే? కేవలం అయోధ్యలోనే గుడి కట్టించినని దాని మీదనే ఓట్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. కానీ నువ్వు ఎక్కడ కూడా సెంటిమెంట్ ఓట్లే తీసుకోవాలని చూస్తున్నావు తప్పితే నీ 10 ఏళ్ల కాలంలో ఏ అభివృద్ధి? ఇంకోటి చెప్తున్నారు, 25 లక్షల మందిని కింది స్థాయి నుంచి పైకి ఏ 25 లక్షల మంది ఉన్నారా బాబు? ఎవరికి లాభం చేసినా చెప్పు ఒక్కటన్నా. మేము చూడు, ఇవాళ సోనియా గాంధీ గారు ఏదైతే 6 డిక్లరేషన్ చేసిందో అప్పుడే మేము 30,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. బస్సులో ఫ్రీ ఇస్తున్నాం. అదే కూడా 200 ఏదైతే కరెంట్ కారుస్తారో లోపల వాళ్ళకు మేము ఫ్రీ ఇస్తున్నాం. మహిళలకు సాయం చేస్తున్నాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నాం. మిగతా కార్యక్రమాలు కూడా 6 డిక్లరేషన్ మేము చేస్తున్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా 5 డిక్లరేషన్ చేశాడు. అది కూడా మేము పూర్తి చేస్తాం దేశం మొత్తంలో. నిరుద్యోగుల గురించి ఆలోచన చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం రాహుల్ గాంధీ అని చెప్పగలుగుతా. మహిళల గురించి ఆలోచన చేసే వ్యక్తి ఎవరంటే అది కేవలం రాహుల్ గాంధీ. అంతేకాదండి, మేమందరం సంతోషపడాలి. బీసీలమంతా, ఎస్సీలమంతా. ఎక్స్రే అన్నాడు, ఎక్స్రే ఎవడన్నా అన్నాడా? ఇవాళ దానికి ఎక్స్రే గురించి మాట్లాడిండా? కులగణ గురించి మాట్లాడినా? నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా 3 సార్లు కలిసినా నీకెన్నడూ దయలేదు, ఎన్నడూ ఆలోచన చేయలేదు. అందుగురించి నా ఉద్దేశంలో ఈ చీప్ పాలిటిక్స్ చేస్తున్నాడు ఆయన.
దేశ చరిత్రలో ఇంతగా దిగజారిన ప్రధానిని చూడలేదని టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు నిరంజన్ ఆరోపించారు. మొదటి దశ జరిగిన ఎన్నికల్లో వచ్చే ఫలితాలలో బీజేపీకి అనుకూలంగా రావడం లేదని భావించి కాంగ్రెస్పై ప్రధాని మోదీ విమర్శలు చేస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో మోదీ ఆరోపించినట్లు దేశ సంపదను, మహిళల వద్ద ఉన్న బంగారాన్ని ఇతరులకు పంచిపెడతామని ఎక్కడైనా ఉందా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి ప్రజలను తప్పుదోవ పట్టించాలని మోదీ ప్రయత్నిస్తున్నారన్నారు.
లో ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ, మోడీ గారు మాట్లాడుతూ అక్కడ అయోధ్య ఘటనకు సంబంధించినటువంటి సందర్భాన్ని ఉటకిస్తూ పబ్లిక్ మీటింగ్లో తన స్పీచ్ను ఆపి చెప్పడం జరిగింది. దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని ఇంతకు ముందే కోరడం జరిగింది. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను ఉల్లంఘించడం ఇది మరోసారి, రెండవసారి. కాబట్టి ఎన్నికల కమిషన్ అనేది తక్షణంగా చర్యలు తీసుకుంటే కానీ సజావుగా ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు అన్నమాట మీకు మనవి చేస్తాను. రెండవ అంశం, నేషనల్ ఛానల్స్లో చాలా ప్రముఖంగా ప్రసారం కావటం జరిగింది. ఎందుకో మన స్టేట్కి సంబంధించిన ఛానల్స్ కానీ పేపర్లు కానీ ఆ ప్రస్తావన తీసుకురావటం జరగలేదు. నిన్న హైదరాబాద్ పాత బస్తీలో అసదుద్దీన్ ఓవైసీ గారు పాదయాత్ర చేస్తూ ఒక బీఫ్ షాప్ దగ్గర వెళ్ళటం జరిగింది. రహాన్ బీఫ్ షాప్. అక్కడికి వెళ్ళి ఆయన పాదయాత్ర సందర్భంలో రహాన్ బీఫ్ షాప్ జిందాబాద్, రహాన్ బీఫ్ షాప్ జిందాబాద్ అని చెప్తూ ఆప్ కాట్తే రహో అనే మాట ఆయన మనం చేయటం జరిగింది. ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కు విరుద్ధం.
ఆగస్టు 15 లోపు 39,000 కోట్ల రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా అని సీఎం రేవంత్ రెడ్డికి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సవాల్ విసిరారు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్లో బీఆర్ఎస్ ముఖ్య నాయకులతో మాజీ మంత్రి హరీష్ రావు సమావేశం నిర్వహించారు. ఇంకా రైతు బంధు ఇవ్వనే ఇవ్వలేదు, కానీ ఆగస్టు 15వ తేదీలోపు రుణమాఫీ ఇస్తా అంటున్నాడని రేవంత్పై హరీష్ రావు ధ్వజమెత్తారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీరిచ్చిన గ్యారంటీలే మీకు భస్మాసుర హస్తం అవుతాయి. cm revanth reddy నన్ను ఎందుకు ఓడించాలో చెప్పాలి అని అన్నారు. మిమ్మల్ని ఓడించడానికి 100 కారణాలు ఉన్నాయి. రైతు రుణమాఫీ, రైతు భరోసా, ధాన్యానికి బోనస్, ఆసరా పెన్షన్ పెంపు, అదేవిధంగా మహిళలకు 2500 సహాయం, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం, నిరుద్యోగ భృతిపై మాట తప్పినందుకు కాంగ్రెస్ను ఓడించాలని హరీష్ రావు సూచించారు. ప్రజలకు ఏం చేశారని కాంగ్రెస్ బీజేపీలకు ఓట్లు వేయాలో చెప్పాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. సికింద్రాబాద్ వెస్ట్ మారేడుపల్లిలోని తన నివాసం వద్ద సనత్ నగర్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు గౌడ్కు మద్దతుగా ఎన్నికల ప్రచార రథాలను తలసాని జెండా ఊపి ప్రారంభించారు. 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తామని ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. నిరంతరం ప్రజల మధ్య ఉండే పద్మారావు గౌడ్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
మీ అందరికీ నా రిక్వెస్ట్ అలా ఒకటే, మనం చెప్పుకోనికే 100 ఉన్నాయి, వాళ్ళిద్దరు చెప్పుకోనికి ఒకటి కూడా లేదు. మీకు మహాలక్ష్మి 2500 ఇస్తామని ఇచ్చిరా? గ్యాస్ సిలిండర్ కూడా కొంతమంది అకౌంట్లు వచ్చినాయి, మెజారిటీ వాళ్ళ అకౌంట్లో రాలే. కాబట్టి మనం 25వ తారీఖు నాడు మనం జరిగే మీటింగ్ లోపల దయచేసి అన్ని డివిజన్ల నుంచి నేను నాయకులకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఇవాళ రేపు డివిజన్లలో కూర్చొని మనోళ్ళని ముఖ్యులను పిలుచుకొని మాట్లాడండి. 2-3 అంశాలు. ఒకటి, పార్టీ కార్యాలయం ఎక్కడ పెట్టుకోవాలి డివిజన్లో, అది కూడా మీరు ఫైనల్ చేయండి.
చేవెళ్ల బీజేపీ అభ్యర్థిగా కొండా విశ్వేశ్వరరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. రాజేంద్ర నగర్ తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రిటర్నింగ్ కార్యాలయంలో కొండా నామపత్రాలు దాఖలు చేశారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ సమక్షంలో ఆర్ఓకు విశ్వేశ్వరరెడ్డి తన నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విశ్వేశ్వరరెడ్డికి శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుక్కా వేణుగోపాల్. చేవెళ్లతో పాటు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక ఎంపీ స్థానాలను బీజేపీ కైవసం చేసుకుంటుందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ధీమా వ్యక్తం చేశారు. ఎంపీ ఎన్నికల్లో భాగంగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి రాజేంద్రనగర్ ఎంఆర్ఓ కార్యాలయంలో తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్కు అందజేశారు. అంతకుముందు బండ్లగూడ ఆరమైసమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. కిస్మత్పూర్, అదేవిధంగా బుద్వేల్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం, రాజేంద్ర నగర్ అంబేద్కర్ విగ్రహం వరకు కార్యకర్తలు అభిమానులతో కలిసి కొండా విశ్వేశ్వరరెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, ఎంపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు K Laxman, BJP official spokesperson Rani Rudramadevi, MLC AVN Reddy ర్యాలీలో పాల్గొన్నారు.
పోయింది. ఎవరు కూడా తెలియదు, వాళ్ళ డైరెక్షన్ ఏం తెలియదు. మోడీ గారి డైరెక్షన్ యావత్ భారతదేశం తెలుసు. మోడీ గారి మీద నమ్మకం ఉంది. నాకు అదృష్టం, మోడీ గారు నాకు టికెట్ ఇవ్వరు. నేను ప్రతి గ్రామం తిరిగిన, ప్రతి గ్రామం 10 సార్లు తిరిగిన, ప్రతి సర్పంచ్ ఇంటి కడప దాటి నీళ్లు తాగిన, ఎన్నో టీఆర్ఎస్ ఉన్నా కూడా నేను ఎన్నో నిధులు, వేలాది కోట్ల నిధులు నేను ఇక్కడ తీసుకొచ్చిన. అండ్ ఇప్పుడు ఆడ బీజేపీ ప్రభుత్వం ఉంటుంది, ఇక్కడ కూడా బీజేపీ ఎంపీ ఉంటారు, రేపు బీజేపీ ప్రభుత్వం కూడా ఉంటుంది. కానీ అప్పుడు ఇంకా ఎక్కువ నిధులు, ఇంకా ఎక్కువ పథకాలు, ఎన్నో పథకాలు ఇక్కడ అమలైతలేదు. ఫసల్ బీమా యోజన అని అమలైతలేదు. అదే మేము ఎన్నో ముద్రా లోన్స్ ఇవన్నీ కూడా బ్యాంకులలో పైసలు ఉన్నాయి, అది పేదోళ్ళకి ఇస్తున్నది, వెనకట కోటీశ్వర్లకు ఇచ్చేది. ఈసారి ఆ ప్రతి గ్రామీణ ప్రాంతం అర్హత ఉన్న వాళ్ళకందరు కూడా, అవసరం ఉన్న వాళ్ళకందరు కూడా 20,000 నుంచి 20 లక్షల వరకు నేను ఢిల్లీ నుంచి లోన్ తీసుకొస్తా. 2 కుట్లు మిషన్ పెట్టినా, 2 బర్రెలు కొన్నా, లేకుంటే ఇంకేమైనా బిజినెస్ పెట్టినా. అదే కాక లోన్లు ఇంకా ఇండ్లు, వేరే రాష్ట్రాలలో ఆవాస్ యోజన కింద లక్షలాది ఇండ్లు పేదలకు కట్టించింది.
आपके लिए बहुत खुशी की बात है कि मेरे मित्र, मेरे भाई कोंडा विश्वेश्वर गारू ने आज चेवल्ला से अपना नामांकन पत्र भरा है।
ये चुनाव देश का भाग्य बदलने वाला चुनाव है। इस चुनाव में देश तय करेगा कि प्रधानमंत्री नरेंद्र मोदी, जिन्होंने देश को एक विश्वास दिलाया है।
congressparty మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. సోమవారం తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్కు అందజేశారు. congressparty అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డితో పాటు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, congressparty జిల్లా అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం congressparty ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ ఉన్నారు. లోక్సభ ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన పోలీసు అధికారిపై వేటు పడింది. పాతబస్తీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవిలతను సైదాబాద్ ఏఎస్ఐ ఉమాదేవి ఆలింగనం చేసుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై విచారణ చేపట్టిన సిపి శ్రీనివాసరెడ్డి ఉమాదేవి ఎన్నికల కోడ్ ఉల్లంఘించారంటూ సస్పెండ్ చేశారు. ఎన్నికల సమయంలో ఆచితూచి వ్యవహరించకపోతే వేటు తప్పదని సిపి శ్రీనివాసరెడ్డి హెచ్చరించారు. Hayath Nagar division corporator Kallem Navajeevan Reddy colony వాసుల ఫిర్యాదు మేరకు డివిజన్లోని కమలానగర్లో పారిశుద్ధ్య కార్మికుల విధి నిర్వహణ పరిశీలించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు పారిశుద్ధ్య కార్మికులు విధులు నిర్వహించడం లేదని, కాలనీలో చెత్తను ఊడ్చి తీయలేకపోవడంతో సమస్య ఏర్పడుతుందని కాలనీ వాసులు వివరించారు. స్పందించిన కార్పొరేటర్ సంబంధించిన శానిటేషన్ సూపర్వైజర్ రాజకుమార్ని పిలిపించి పారిశుద్ధ్య కార్మికులు విధులు సక్రమంగా నిర్వహించాలని, అదేవిధంగా ఊడ్చిన చెత్తను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు టీవీ రావు, ఉపాధ్యక్షులు మల్లికార్జున్, ప్రధాన కార్యదర్శి సుబ్బారావు, సంక్షేమ సంఘం సభ్యులు దివాకర్, లింగం, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. రేపు ఉదయం ప్రారంభమయ్యే వీర హనుమాన్ విజయ యాత్రలో లక్షలాదిగా పాల్గొనాలని బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ శివరాములు విజ్ఞప్తి చేశారు. ఉదయం 8:30 గౌలిగూడ హనుమాన్ మందిరంలో యజ్ఞం ప్రారంభమవుతుందని, పూజలు పూర్తి చేసుకుని 10 గంటలకు వీర హనుమాన్ విజయయాత్ర ప్రారంభమవుతుందని ఆయన చెప్పారు. రామభక్తులు, హిందూ యువ సైనికులు హిందూ శక్తి జాగరణ యాత్రలో లక్షలాదిగా పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. వీర హనుమాన్ యాత్ర యథావిధిగానే ప్రతి సంవత్సరం సాగే దారిలోని దాదాపు 13 కిలోమీటర్ల మేర కొనసాగుతుందన్నారు. గౌలిగూడ హనుమాన్ మందిరం దగ్గర ప్రారంభమై కోటి ఆంధ్రా బ్యాంక్ చౌరస్తా, కాచిగూడ వీర సావర్కర్ చౌరస్తా, Narayanguda RTC cross road, Ashok Nagar, Marriott hotel, Bible house, Mahankali Mandir, Paradise మీదుగా తాడ్బండ్ హనుమాన్ మందిరం వరకు జాతర కొనసాగుతుందని శివరాములు వివరించారు. హనుమాన్ యాత్రకు ముఖ్య వక్తగా విశ్వ హిందూ పరిషత్ జాతీయ కార్యదర్శి, శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు అయోధ్య నుంచి వస్తున్నారని చెప్పారు.
వేలాది గ్రామాలు, వందలాది మండలాలు, జిల్లా కేంద్రంలో కూడా నిర్వహిస్తూ ఉన్నారు బజరంగ్ దళ ఆధ్వర్యంలో. కాబట్టి ప్రధానమైనటువంటి శోభాయాత్ర భాగ్యనగరంలో లక్షలాదిగా గత సంవత్సరంలో 3 లక్షల మంది పాల్గొన్నారు. ఈ సంవత్సరం కూడా కొన్ని లక్షల మంది పాల్గొనాలని కూడా బజరంగ్ దళ నుండి పిలుపునిస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క యాత్ర ప్రారంభమయ్యే స్థలము గల్లుగూడ రామ మందిరంలో ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. అక్కడి నుండి ఆంధ్ర బ్యాంక్ కోటి చౌరస్తాలో బహిరంగ సభ ఉంటుంది. Sultan Bazar X road, Kachiguda X road, Narayanguda X road, RTC X road, Ashok Nagar వీధి గుండాల నుండి Galsalpet, Vaishnavi hotel, Bible house, Ujjaini Mahankali temple, అక్కడ నుండి పారడైజ్, అక్కడ నుండి తాడ్పాన్ హనుమాన్ మందిర్ వరకు చేరే యొక్క శోభాయాత్ర ఉంటుంది. దాదాపుగా 13.5 కిలోమీటర్ల పొడవు యొక్క యాత్ర తిలకించడానికి దేశంలో నలుమూలల నుండి పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి భాగ్యనగరంలో ఉన్న హిందూ బంధువులందరూ పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతంగా చేస్తారని అందరినీ కోరుతా ఉన్నాము.
మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని ఉప్పల్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల సన్నాహక సమావేశంలో మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, అదేవిధంగా ఉప్పల్ ఎన్నికల ఇన్ఛార్జ్ జహంగీర్ పాషా పాల్గొన్నారు. 25 ఏళ్ల నుంచి ప్రజాక్షేత్రంలో సేవ చేస్తున్నామని, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉప్పల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకున్నామన్నారు. కొడంగల్లో ఓడిపోయిన వ్యక్తిని మల్కాజ్గిరిలో గెలిపించుకున్న revanth reddy మల్కాజ్గిరి ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. 6 గ్యారంటీలు అని ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని బొందపెట్టాలని పిలుపునిచ్చారు.
జై కేసీఆర్, జై లక్ష్మణ. Thank you, thank you మిత్రులారా. ఇంకా సోదరుమణులు అయితే లేచింది మహిళా లోకం అనే లెవెల్లో ఈరోజు ఇక్కడ నిజంగా చాలా సంతోషం అనిపించింది. మా మిత్రుడైతే నేను బాగా ఓడుతున్నావు మన అక్క చెల్లెలను మేము పోవాలన్నారు, అది భద్రాన్ని కూర్చోబెట్టినా.